Hi viewers, welcome to VSB media. నేను మీ సురేష్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్, జగన్పై ఇంకా ఆ అభిమానం ఉందా? ఎలాంటి అభిమానం? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ పేరు వినగానే కొంతమంది అభిమానుల్లో రోమాలు నిక్కబొడుచుకుంటాయి, మరి కొంతమందిలో నమ్మకం, విశ్వాసం రెండూ పెరుగుతాయి. విశ్వసనీయత, నమ్మకం అనే ఈ రెండు పదాలు వినగానే గుర్తొచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మాట తప్పడు, మడమ తిప్పడు, అలాగే మొండితనం. ఈ పదాల్లో ఏ పదం విన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆటోమేటిక్గా గుర్తొస్తారు. మనవాడురా, మన బిడ్డరా, గెలిపించుకోవాలి, మన అన్న, మన ఇంట్లో, మన కుటుంబంలో ఒక సభ్యుడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి పట్ల అభిమానుల్లో, పార్టీలో ఉన్నటువంటి విశ్వాసం. ఇప్పుడు ఇదే అంశాన్ని మనం మాట్లాడుకోవాల్సి వస్తే, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన మరణ అనంతరం మరి ఆయన తనయుడిగా మరి ఓదార్పు యాత్ర అనేది చేపట్టిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత సోనియా గాంధీ గారుతో విభేదించి ఆయన ఆ పాదయాత్ర, ఆ ఓదార్పు యాత్ర చేయొద్దంటే వినకుండా ఉండటం, చేయటం, ఆ తర్వాత కేసులు పెట్టడం, ఈ ఎపిసోడ్ అంతా కూడా మనకు తెలిసిన విషయమే. అయితే పార్టీ పెట్టారు, ఆ తర్వాత ఆయన జైలుకి వెళ్ళారు. షర్మిల గారు ఎవరైతే ఉన్నారో ఆయన సోదరి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు, పాదయాత్ర చేశారు 3200 కిలోమీటర్లు. మరి ఆ తర్వాత మరి దురదృష్టవశాత్తు ఓటమి పాలు అవ్వాల్సి వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే ఆ తర్వాత మరింత కసి పెరిగింది ఆయన అభిమానుల్లో. ప్రతి ఒక్కరూ గెలుపు దిశగానే 5 సంవత్సరాలు పోరాడారు. ఆ తర్వాత అసెంబ్లీలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్షంగా ఉన్నప్పుడు అప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రజల సమస్యలపై మాట్లాడడానికి అవకాశం ఇవ్వకోకుండా ప్రతిసారి దొంగ దొంగ అంటూ ఇలా అసెంబ్లీలో జరిగిన వారు అందరం చూసాం. ఆ తర్వాత కొన్ని పరిణామాల మధ్య మరి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి పాదయాత్ర చేపట్టారు. పాదయాత్రలో కూడా అక్కడక్కడ కొన్ని ఆటంకాలు కూడా కలిగినాయి. ఇదంతా వెలసి ఇటు ప్రజల్లో అవ్వచ్చు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తల్లో కూడా అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలనే ఒక కసి, పట్టుదల రెండు కూడా అమాంతంగా పెరిగిపోయాయి. ఎలాంటి అభిమానులు అంటే ఒక ఉన్మాదం లాగా ఆయన్ని సీఎంగా చూడలేకపోతే ఇక మేము లేము అన్నంతగా. అలా కొన్ని రోజుల తర్వాత మరి పీకే టీం, ప్రశాంత్ కిషోర్ ఏదైతే ఉన్నారో ఎన్నికల వ్యూహకర్త, ఆయన తోడయ్యారు. ఇక సోషల్ మీడియాలో జగన్ గారి ప్రభంజనం ఎక్కువైపోయింది. ఏ కార్యక్రమం చేసినా క్షణాల్లో సోషల్ మీడియా వైరల్ అవటం, ఎలివేషన్స్ వీడియోస్, మ్యూజిక్తో, సినిమా డైలాగ్స్తో ఇక అలా ఇలా కాదు అదరగొట్టేశారు. ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వేసుకొని గెలిపే లక్ష్యంగా ఆయన సీఎం సీట్లో కూర్చోబెడితేనే మనకి మంచి జరుగుతుందనే ఒక నమ్మకం ప్రజల్లో కూడా కార్యకర్తలు నింపారు. ప్రత్యేక హోదాపై ముఖ్యమంత్రి ఆనాటి ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేసిన పోరాటం అవ్వచ్చు, రాజధాని విషయంలో చేసిన పోరాటం అవ్వచ్చు, ఇవన్నీ కూడా ప్రజల కష్టాలను తెలుసుకోవడంలో ఆయన పాదయాత్రలో ఆయన నడిచిన తీరు అవ్వచ్చు, నడుచుకున్న తీరు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ప్రజల్లో ఒక విశ్వాసాన్ని అయితే పెంచాయి.
మద్యంపై మరి పూర్తిగా నిషేధిస్తామని అక్క చెల్లెమ్మకు మాట ఇవ్వటం అన్నాడు. ఇక్కడ ఎక్కువగా ఇటు మహిళల్లో ఆయన మంచి స్థానాన్ని కూడా సంపాదించుకున్నాడు ఆ యొక్క వాగ్దానంతో. నవరత్నాలు లాంటి మేనిఫెస్టోను విడుదల చేసి దాన్ని ఒక భగవద్గీతగా, బైబుల్గా, ఖురాన్గా భావిస్తానని చెప్పటం, ఇదే పందాన్ని నేను నడుచుకుంటాను, చేసిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని ఓట్లాడుతాం అనటం మంచి విశ్వసనీయత ప్రజల్లో నింపింది. మరి 2019 ఎలాగైతే అధికారం చేజెక్కించుకున్నారు, ఆ తర్వాత వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత కార్యకర్తలు కనుమరుగైపోయారు. ఏ జెండా అయితే 2014 ముందు నుంచి కానీ, 2014 తర్వాత కానీ, 2019 వరకు కానీ మోసినటువంటి కార్యకర్తలు, ఏదన్నా పార్టీ కార్యక్రమం చిన్నది జరిగినా కార్యకర్తలు ప్రజల్ని అక్కడికి కూడబెట్టడం అవ్వచ్చు, ప్రజల్లోకి తీసుకెళ్ళడం అవ్వచ్చు, జెండాలు కట్టడం అవ్వచ్చు, జెండాలు మోయటం అవ్వచ్చు, ఒక సభకు ఏర్పాట్లు చేయటం అవ్వచ్చు, ఇవన్నీ కూడా కార్యకర్తలు భుజాన్ని వేసుకొని చేసేవాళ్ళు. ఎటువంటి లాభం ఆశ కొంచెం అలాంటి పరిస్థితి కనపట్టలేదు పార్టీలో అనుకోవచ్చు. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చిన తర్వాత ప్రభుత్వ కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాలంటీర్ల దగ్గరుండి చేస్తున్నారు. కార్యకర్తలతో పని లేదు, ఇంటిమేషన్ కూడా ఉండట్లేదు. ఎందుకంటే స్థానిక నాయకులు కూడా దీంట్లో చొరవ చేసుకునే ఇదిగా ఉంటలే. ప్రతి ఒక్కటి ఒక ప్రభుత్వ కార్యంలాగే జరుగుతుంది. వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, అధికారులు వీళ్ళే ఏదైనా ఫ్లెక్సీ ఏర్పాటు చేయాలన్నా, ఏది ఏర్పాటు చేయాలన్నా చేస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. జనంలో కూడా వీళ్ళే తీసుకెళ్తున్నారు, కార్యకర్తలు కానీ లోకల్గా ఉన్న గ్రామ స్థాయి నాయకులు కానీ. మరి వీళ్ళకి ఇంటిమేషన్ కూడా ఒక్కోసారి ఉంటుంది, కార్యకర్తలకు ఒక్కోసారి ఉండట్లేదు. ఇప్పుడు ఆ కసి పట్టుదల కాస్తంత తగ్గిందనే కార్యకర్తల్లోంచి వినబడుతుంది. మరి 2024 ఎన్నికల్లో ఇంకా మనకు సమీపిస్తూనే ఉన్నాయి, కేవలం ఇంకా మరి 60 రోజుల వ్యవధిలోనే ఉన్నాయి. మరి ఇటువంటి సమయంలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంచుకున్న స్లోగన్ ఏంటంటే why not 175, 175 స్థానాల్లో గెలవటం, 25 ఎంపీ స్థానాలు కూడా గెలవటమే లక్ష్యంగా పనిచేస్తుంది. అంటే టోటల్గా ప్రతిపక్షాన్ని కూడా ఆంధ్రప్రదేశ్లో లేకుండా చేయాలనేది దిశగా అడుగులు వేస్తుంది. మరి ఇలాంటి సమయంలో మరి ఈ కార్యకర్తలు అదే కసితో పనిచేస్తున్నారా? మరి అప్పటి అభిమానం ఇప్పటికి కూడా అలాగే ఉందా అనేది మనం గమనించుకోవాల్సినటువంటి విషయం. అప్పటితో పోల్చుకుంటే కాస్తంత ఇప్పుడు చాలా వరకు, కాస్తంత కూడా కాదు, చాలా వరకు తగ్గిందనే చెప్పుకోవచ్చు. మరి 2024 ఎన్నికల్లో మరి జగన్ గారి లక్ష్యాన్ని మరి అదే కసితో పనిచేసి కార్యకర్తలు 175 స్థానాల్లో నిలబెడతారో, మరి ప్రజా తీర్పును అనుసరించి మరి ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇసుకలో అవ్వచ్చు, మద్యంలో అవ్వచ్చు, ఆయన ఇచ్చిన హామీల్లో పోలవరం, అలాగే రాజధాని విషయంలో మరి కాస్తంత అభివృద్ధి విషయంలో కూడా వెనకడుగా ఉన్నటువంటి ప్రభుత్వం మరి ప్రజల్లోకి మరి వెళ్ళలేక చతికిల పడుతుందో చూడాలి. మరి కార్యకర్తలు మళ్ళీ ఆ 151 స్థానం ఏ విధంగా గతంలో వచ్చిందో దాన్ని మించి పనిచేసి, అంత మెరుగ్గా పనిచేసి మరి జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న ఆ గోల్ని మరి వీళ్ళు వెనకాల నుండి సాధిస్తారో లేదో కూడా వేచి చూడాలి. ఆ అభిమానం ఇంకా తగ్గకుండా ఉందా కార్యకర్తలు అనేది చూడాలి.